Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబు కేబినెట్లో ఆ ఇద్దరు మంత్రులు అవుట్. 6 నెలల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ap cabinet పునర్వ్యవస్థీకరణకు సీఎం చంద్రబాబు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆ మేరకు సంకేతాలు కూడా ఇచ్చేశారు. త్వరలోనే జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబును కేబినెట్లోకి తీసుకుంటామని అధికారికంగా చంద్రబాబు ఇప్పటికే ప్రకటన విడుదల చేశారు. అయితే నాగబాబుతో పాటు మరో సీనియర్ నేతకు కూడా కేబినెట్ బెర్త్ దక్కబోతోంది. ఇందుకోసం ఇప్పటికే కేబినెట్లో ఉన్న ఇద్దరికీ ఉద్వాసన తప్పడం లేదు. గత ఎన్నికలలో గెలుపు, రాష్ట్రంలో ప్రభుత్వ ఏర్పాటు తర్వాత చంద్రబాబు ఏర్పాటు చేసుకున్న కేబినెట్లో పలు సంచలనాలు కనిపించాయి. ముఖ్యంగా సీనియర్లను పక్కన పెట్టి పలువురు జూనియర్లకు, ఇంకా చెప్పాలంటే తొలిసారి గెలిచిన వారికి సైతం మంత్రుల బెర్తలు ఇచ్చేశారు. దీనిపై సీనియర్లలో అసంతృప్తి వ్యక్తమవుతున్నా చంద్రబాబు మాత్రం మార్పుకే ఓటు వేశారు. అయితే ఈ 6 నెలల్లో మంత్రులు పనితీరు మెరుగుపరుచుకోవాలని, శాఖలపై పట్టు పెంచుకోవాలని చంద్రబాబు పదే పదే కోరుతున్నా కొందరిలో మాత్రం మార్పు కనిపించడం లేదు. మరోవైపు జనసేనకి ఇచ్చిన మాట ప్రకారం డిప్యూటీ సీఎం pawan kalyan సోదరుడు నాగబాబును కేబినెట్లోకి తీసుకోవాల్సి వస్తోంది. అంటే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ తప్పదని తేలిపోయింది. దీంతో పనిలో పనిగా మరో 2-3 మార్పులు చేసేందుకు చంద్రబాబు సిద్ధమవుతున్నట్లు సమాచారం. తాజా అంచనా ప్రకారం జనవరి 8న chandrababu cabinet పునర్వ్యవస్థీకరణ ఉండొచ్చని తెలుస్తోంది. ఈ మేరకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు సమాచారం. ఏపీ కేబినెట్లో ప్రస్తుతం ఒకే ఒక్క మంత్రి పదవి ఖాళీ ఉంది. దీనిని నాగబాబుకి ఇచ్చేందుకు చంద్రబాబు ఇప్పటికే నిర్ణయించారు. అలాగే tdp రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్కు మంత్రి పదవి ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. అదే సమయంలో కేబినెట్లో ఉన్న మంత్రులలో అంచనాలను అందుకోని ఓ ఇద్దరిపై వేటుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. వారిలో వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్ పేర్లు వినిపిస్తున్నాయి. వీరిద్దరూ యువ మంత్రులే. ఇప్పటికే వీరిద్దరికీ పలుమార్లు హెచ్చరికలు వెళ్లినా మార్పు కనిపించడం లేదని సమాచారం. అందుకే వేటు వేయొచ్చని తెలుస్తోంది.